హలో దోస్తులు, welcome to my YouTube channel TELANGANA PORADU in Bengaluru. నీకేంది బాయ్, నువ్వు మంచిగా ప్రైవేట్ సెక్టార్లో ఉండి మంచిగా సంపాదించుకుంటా ఎంజాయ్ చేస్తున్నావు బెంగళూరు అని, ఢిల్లీ అని, హైదరాబాద్ అనేటోళ్ళ కోసం ఈ వీడియోలో ఒక చిన్న ముచ్చట చెప్దామని నేను వచ్చేసినగా. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే, ఎవరైతే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చేస్తున్నారో అందరూ కూడా నా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి కొంచెం బెల్ ఐకాన్ మీద ఒత్తుండ్రి దోస్తులు. అయితే నేను ఏమేం చేస్తున్నా అనేది మొత్తం మీకు వచ్చేస్తుంది కొంచెం.
మరి నా యూట్యూబ్ ఛానల్ ఏమనైతే తెలుసు కదా దోస్తులు అందరికీ, TELANGANA PORADU in Bengaluru. అయితే ఇంకో ముచ్చట ఏంటంటే, ఈ వీడియోకైతే నేనైతే పక్కా 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా దోస్తులు. కొంచెం మీరు అనుకోవచ్చు, ఆశకి హద్దుండాలి, సిగ్గుండాలి, ఈ వీడియోకి 1000 లైక్సా? అట్లా కాదు దోస్తులు, మీరు ఎందరికో చూసుకుంటా ఎన్నో లైక్స్ ఇచ్చేస్తున్నారు కదా దోస్తులు. నేనైతే 1000 లైక్స్ అనేది అంత పెద్ద ముచ్చటే కాదనుకుంటున్నా దోస్తులు. మీరు తలుసుకుంటే ఈ 1000 లైక్స్ని ఒక మిలియన్స్ లైక్స్ వేసేసి వ్యూస్ కూడా ఇచ్చేసి నాది షేర్ కూడా చేస్తారని అనుకుంటున్నా దోస్తులు. చేస్తారు కదా దోస్తులు, జర గుర్తుపెట్టుకోండ్రి. సరే మరి ఇదంతా తిడస పెట్టేసి ఈ రోజు ముచ్చట్లోకి వెళ్ళిపోదాం. ఏంటంటే జనాలు బయట ఉండేటోళ్ళు ఏమనుకుంటారు అంటే, ప్రైవేట్ సెక్టార్లో చేసేటోళ్ళకు నెలకు నెలకు లక్షలు లక్షలు డబ్బులు సంపాదించుకుంటా మంచిగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటారు. ఇక రియాలిటీకి వస్తే దోస్తులు చూడుండ్రి, మనం పొద్దున చేసినప్పుడు చూసినావు కదా, ఇట్లా లేచినామా లేదో అట్లా బ్రష్ టకీమని చేసేసి కథ, అట్లా స్నానం చేసేసి ఇక మంచిగా డ్రెస్సు ప్యాంటు సొక్క వేసేసుకొని ఎల్లుడే. ఇక తిన్నామా లేదా, ఒక్కొక్క రోజు తింటే తిన్నట్టు ఉంటుంది దోస్తులు, లేకపోతే లేనట్టు ఉంటుంది దోస్తులు. మీరు అనుకోవచ్చు, అగో మరి గింత కష్టపడుకుంటా గాడెంటికి చేసుడు జాబు. ఇక దోస్తులు తెలుసు కదా, కొన్ని రెస్పాన్సిబిలిటీస్ అయితే ఉంటాయి దోస్తులు. ఆ రెస్పాన్సిబిలిటీకి కట్టుబడి ఉన్నప్పుడు పక్కా వేయాల్సిందే దోస్తులు. అయితే ఇంకో ముచ్చట ఏంటంటే, ఇప్పుడు అనుకునేటోళ్ళు ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే, బయట ఉండేటోళ్ళు మంచిగా టిప్పు టప్పుగా రెడీ అయితే పోతున్నావు కదా అని అనుకుంటున్నారు దోస్తులు. కానీ ఏంటంటే ఆ టిప్ టాప్ వెనుక ఉన్న నొప్పి ఎవరికి కనిపించదు దోస్తులు. అయితే ఆ టిప్ టాప్ మాత్రమే కనిపిస్తుంది. ఇక అయితే దోస్తులు, నాకు ఇంకా మీతోటి ముచ్చట్లు పెట్టాలని ఉన్నది, కానీ నా ప్రాబ్లం ఏంటంటే ఇందాక నేను చెప్పిన కదా ఉరుకుల పరుగుల జీవితం అని. ఇక అట్లనే ఆఫీస్కి అయితే టైం అవుతుంది దోస్తులు. మరి ఇక ఇంకా ఈ ప్రైవేట్ సెక్టర్ కష్టాలు ఎట్లుంటుంది అనేది వచ్చే వీడియోలో మీతోటి ఇంకా మంచిగా ముచ్చట్లు పెడదాం కొంచెం టైం దొరికినప్పుడు అని అనుకుంటున్నా దోస్తులు. కానీ దోస్తులు మీరు మాత్రం జర మరవకండి, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేసి కామెంట్ చేయండి దోస్తులు. ఉంటా మరి దోస్తులు, బాయ్, మళ్ళీ వ్లాగ్లో కలుద్దాం.